ఆంధ్ర రాష్ట్రంలో పలు హోటళ్ళు, మాంసం దుకాణాలు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నాయి. అనేక కల్తీ ఉత్పత్తులు, ఆహార ఉత్పత్తులు ఎప్పటికప్పుడు మీడియాలో మనం చూస్తూ ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ఏమీ పట్టనట్టు వ్యవహరించడాన్ని అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ విశాఖ జిల్లా నుంచి ఖండిస్తూ ఉన్నాము. విశాఖ పారిశ్రామిక ప్రాంతం జరుగుతున్న లక్షలాది రూపాయలు హోటళ్ళు పుట్టుకొస్తా ఉన్నాయి. ఈ హోటల్లో కనీసం నిత్యం ఫుడ్ అధికారులు తనిఖీలు చేపట్టట్లేదు. తరబడి ఫుడ్ సేఫ్టీ అధికారులు హోటల్ యాజమాన్యం నుంచి, మాంసం దుకాణం నుంచి, ఆసుపత్రి నుంచి అనేక లక్షలాది లంచాలు తీసుకొని ప్రభుత్వం జీతాలు ఇస్తూ తీసుకొని వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు తప్ప ప్రజల యొక్క ప్రాణాలను ఆ గాలికి వదిలేస్తూ ఉన్నారు. అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ విశాఖ జిల్లా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిత్యం ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టాలని హోటల్లోను, మాంసం దుకాణం, ఆసుపత్రిలోని, హాస్టల్లోని. అలాగే జిల్లా యంత్రాంగం కూడా తగిన ఫుడ్ సేఫ్టీ అధికారులను కూడా సిబ్బందిని నియమించాలని కోరుతా ఉన్నాము. అనేక హోటళ్ళు ఈరోజు రెండు రోజులు, మూడు రోజులు, ఐదు రోజుల్లో సంబంధించి హోటల్ ఉన్నారు. ప్రధాన ఒక పని బిజీగా ఉండడం వల్ల డబ్బులు కొనుక్కొని తినే పరిస్థితిలో ఆరోగ్యం పోతా ఉంది. కొన్ని ఆరోగ్యం చెడిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్దామంటే ఆసుపత్రిలో కూడా వేలాది లక్షలాది బిల్లు ప్రజల నుంచి సేకరిస్తూ ఉన్నారు. దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జిల్లా యంత్రాంగం తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలి. లేని వాళ్ళు ఏ వైపుగా జిల్లా వ్యాప్తంగా యువజన సమైక్య నాయకులను, ప్రజలను చైతన్యం చేసి ఈ జిల్లాలో భారీ ఉద్యమానికి మేము తెరతీస్తామని చెప్పేసి జిల్లా యంత్ర కలెక్టర్ గారిని, జీవీఎంసీ అధికారిని హెచ్చరిస్తా ఉన్నాం.
మీ పేరు చెప్ప.
Why Rambabu, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి.
ఓకే.